SB న్యూస్కి స్వాగతం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్ సమీపంలో గల సీతారాంపురం గ్రామంలో ఉచిత లైబ్రరీ, శ్రీ వివేకానంద ఉచిత లైబ్రరీ, ఉచిత కోచింగ్ సెంటర్, ఉచిత స్టడీ రూమ్, ఉచిత కంప్యూటర్ ఎడ్యుకేషన్, దీంతోపాటు 7-8 రకాల ఉచిత సర్వీసులు మనం అందిస్తున్నాం. ఉచిత స్టడీ రూమ్ ఇస్తున్నాం, ఉచిత లైబ్రరీ ఇస్తున్నాం, ఉచిత కంప్యూటర్ ల్యాబ్ ఇస్తున్నాం. ఇవన్నీ ఎట్లా నడుస్తున్నాయి అని జనాలకు ఒక డౌట్ వస్తుంది. వాస్తవంగా మీరు ఇక్కడ ఫండ్స్ సేకరిస్తారా అని డౌట్స్ వస్తుంది. ఎవరి దగ్గర కూడా ఒక్క 10 పైసలు కూడా మేము ఆశించలేదు ఇంతవరకు. దీన్ని డైరెక్ట్గా నేను చెప్తున్నా, ఒక్క 10 పైసలు. ఎందుకంటే మీరు లైవ్లో అందరూ ఇది హెల్త్ గడు కొన్ని వేల మందికి ఈ వీడియో హెల్త్ గడు చెప్తున్నా, ఎలా వస్తున్నాయి మరి సోర్స్. అలా అని మా కుటుంబ, మా నాన్నగారు ఈ రూమ్ కట్టించిచ్చారు. ఈ రూమ్లో ఓకే, మా నాన్నగారికి దానికి ఇప్పుడు రుణపడి ఉండాలి. ఎందుకంటే ఏ కుటుంబ సభ్యులైనా సరే సేవ చేస్తామంటే ముందుకు ఎవడు పంపడు. కానీ మా నాన్నగారు కానీ, మా అమ్మగారు కానీ, నా భార్య కానీ ఇంత రూమ్ ఇది అద్దెకిచ్చుకుంటే నాకు ఒక 6 నుంచి 5 వేలు అద్దె వస్తుంది. అలాంటి త్యాగం చేసి కూడా ఫ్రీ రూమ్ కాబట్టి నాకు అద్దె పట్టలేదు, నా సొంత ఇల్లు కాబట్టి నాకు అద్దె పట్టలేదు. మరి మెయింటెనెన్స్ ఎలా ఈ కరెంట్ కానీ ఇదన్నీ అంటే, WAY2NEWS అని ఒక సంస్థ ఉంది. WAY2NEWSలో నేను వార్త పెడితే, అంటే నేను ఫీల్డ్ మీద తిరిగేటప్పుడు నేను నవ తెలంగాణ రిపోర్టర్ ఉన్నాను. ఇలా తిరిగే టైంలో నేను WAY2NEWSలో వార్త సేకరించిన వార్త పేపర్కి పంపే వార్త ముందుకు పెడితే, పంపే ముందుగా దీంట్లో పెట్టి కనుక మనం చేయగలిగితే, వాడు వార్త పెట్టి ఆ కంపెనీ యొక్క CEO గారు, గౌరవనీయులైన పేరు నాకు తెలియదు, ఆ CEO గారు నాకు వార్తకి 10 రూపాయలు ఇస్తున్నారు. అలాగే నేను వీడియోని ఆ సమస్యని కనుక ప్రజలకు తెలియజేస్తే 20 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఇలా నేను రోజుకు ఒక 10 వార్తలు పెట్టినా నాకు రోజుకు ఒక 100 నుంచి 150 రూపాయలు నేను సంపాదించగలుగుతున్నా. దాని నుంచి ఆ 100 150 రూపాయలు నెలకు వచ్చి ఒక 3 నుంచి 5 వేల రూపాయలు సంపాదించగలుగుతున్నాం. ఈ 5,000 రూపాయలు మొత్తాన్ని కూడా టోటల్గా ఆ WAY2NEWS నుంచి వచ్చే 5,000 6,000 మొత్తం కూడా ఈ పిల్లల చదువు కోసం, పిల్లలకి ఉచితంగా చదువు అందించడం కోసం, అంటే చదువు అనే మహాయజ్ఞం కోసం WAY2NEWS వచ్చే ఆదాయాన్ని ఉపయోగిస్తున్నాం. నేను షార్ట్ న్యూస్ పెడితే నాకు ఈ న్యూస్కు సహకరిస్తున్న WAY2NEWS యాజమాన్యానికి, WAY2NEWS అక్కడ పనిచేస్తున్న మిత్రులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. అలాగే గతంలో కూడా నేను పబ్లిక్ వైబ్, పబ్లిక్ తదితర యాప్ల్లో కూడా నేను పనిచేశాను. పబ్లిక్ వైబ్ అని, పబ్లిక్ అని యాప్ల్లో పనిచేశాను.
News Today.
News Today, Public Vibe, Public, News Today అనే యాప్స్లో నేను గతంలో పనిచేశాను. దాంట్లో బెస్ట్ రిపోర్టర్ కూడా నేను పనిచేయడం జరిగింది. అక్కడ నాకు పర్ మంత్ వచ్చే 20 నుంచి 25 వేల రూపాయలు నాకు ఒక్కొక్క సంస్థలో అప్పుడు నాకు శాలరీగా పర్ మంత్ 8వ తారీఖు క్రియేట్ అయ్యేది. ఆ శాలరీస్తో కూడా ఇలాంటి బుక్స్ కొనడం జరిగింది. అలా ఆ సంస్థలో 3 సంవత్సరాలు పనిచేశాను. ఆ సంస్థల నుంచి ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఇలా నా కష్టం, నాకు పత్రిక ద్వారా వచ్చిన ప్రతి రూపాయిని కూడా నేను వేసుకునే బట్టలు కూడా కొనుక్కోకుండా, పిల్లలు, నేను నా బట్టలు మురికైతే కావచ్చు, కానీ నా పిల్లలు చదువుకునే అక్షరాలు మురికి కావద్దు అనే లక్ష్యంతో ఈ ఉచిత ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశా.
భవిష్యత్తులో నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తే ఖచ్చితంగా WAY2NEWS యాజమాన్యం కలవడం చేస్తాను. 40% నా శాలరీలో వచ్చే దాంట్లో 40 నుంచి 30% ఖచ్చితంగా పేద పిల్లల చదువుకు ఉపయోగిస్తానని నేను హామీ ఇస్తాను. ఇన్స్టిట్యూట్లో కూర్చొని చెప్తున్నాను, హామీని తప్పే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా విద్యని ఖచ్చితంగా నా కుటుంబంలో నా కన్ను మూసే వరకు విద్య ఉచితంగా అందిద్దని హామీ ఇస్తాను.